హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరందరూ కూడా నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మా తోటని ఈరోజు మీకు కొంతవరకు చూపించాలని అనుకుంటున్నాను నేను. అది కూడా చామంతులండి, రంగురంగుల చామంతులు. ఇప్పుడు మీకు చూపించేది ఇది Jumbo చామంతి, బుట్ట చామంతి అండి. ఇది నేను 4 సెంటీమీటర్ల మొక్కను పెట్టి నేను చేసుకున్నది. అసలు నాకు ఎంత సంతోషం అంటే దాన్ని చూస్తే అంత హ్యాపీ అన్నమాట. అట్లాగే మీరు పెట్టే కామెంట్లకు కూడా మీరు నాతో మాట్లాడినట్టే నేను అనుకుంటా ఉంటానండి. అవి చూసినప్పుడు నాకు ఇంకా మీకు చెప్పాలని అది నాకు ఒక కోరిక అన్నమాట, అంతే. దాని గురించి నేను ఈ వీడియో చేయటం కూడా. మీరందరూ చాలామంది ఏమనుకుంటున్నారంటే మాకు వాతావరణం ఈ పువ్వులు పూయటానికి అనుకూలంగా ఉండి ఇన్ని పువ్వులు వస్తున్నాయి అని అనుకుంటున్నారు. ఒకళ్ళు కామెంట్లో కూడా అడిగారు. అయితే చూడండి, మాకు ఎదురుగా ఉన్నది థర్మల్ పవర్ ప్లాంట్ అండి. అసలు మాకు వేడి విపరీతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చలికాలం అయినా సరే ఒక 4 రోజులు లాస్ట్ వీక్ వర్షం పడింది అంతే. ఇప్పుడు మళ్ళీ కూడా టెంపరేచర్ 32 డిగ్రీస్ ఉంటుందండి. మనకి చామంతులు కానీ గులాబీలు కానీ మిగిలినవి ఏవైనా సరే మనకి టెంపరేచర్ని బట్టే మనకు వస్తాయండి. ఇవి 30 డిగ్రీస్ బిలో ఉంటేనే వస్తాయి, లేకపోతే రావు. కామెంట్లో చాలామంది అడిగారండి, ఇది తాయి కాగడ ఎక్కడ కొన్నారని చెప్పి. ఇది విజయవాడ లక్ష్మీ గణపతి నర్సరీ అండి, బస్టాండ్ పక్కన, కృష్ణలంక. మీరు కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయంట, వెళ్ళి నర్సరీకి వెళ్ళి తెచ్చుకోండి. ఇదైతే ఒకటే మొక్క అండి, ఇంకా పక్కన అయితే ఏమీ రాలేదు. అంటే వేరు మొక్కలు వస్తాయి, అవి కూడా ఏమి రాలా. కాగడా మొక్కలకి మామూలుగా అయితే మొక్కలు వస్తాయి. ఇది ఎట్లాగా మొక్కలు తయారు చేయటం అనేది నేను నర్సరీ వాళ్ళని అడుగుతాను ఈసారి వెళ్ళినప్పుడు. ఇవి నర్సరీలో అయితే ఉన్నాయంటండి, వాళ్ళు ఆన్లైన్ అయితే చెయ్యరు. ఈ పువ్వులు అయితే చాలా బాగా వస్తాయి. అది మనం పోషకాలు ఇస్తేనే వస్తాయండి, అంతేగాని మనం ఇవ్వకుండా మాత్రం వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. అది నేను గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. ఈ కవర్లో చూడండి పచ్చిమిరపకాయలు. నేను పచ్చిమిరప నారు ఇంటి దగ్గర కొని ఆ 7 ఇంచ్ కవర్లో పెట్టానండి, వస్తాయా రావా చూద్దామని చెప్పి. అదిగోండి పండు మిరపకాయ అయింది. మీరు ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ముందు చిన్న చిన్న వాటిల్లో పెట్టి వాటికి అసలు ఏం ప్రాబ్లం వస్తుంది ఏంటి దాన్ని ఎట్లా చూసుకోవాలనేది మీరు కొంచెం కనుక అబ్జర్వ్ చేయగలిగితే మీరు ఈజీగా ఆ మొక్కను పెంచగలుగుతారండి. ముందే పెద్ద పెద్దవి పెట్టుకోవాకండి. ఇప్పుడు మీకు మా చామంతి తోటని చూపించబోతున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూస్తే ఇంక అసలు మనం ఎక్కడో ఒక పూల తోటకి వెళ్ళామేమో అనేటటువంటి ఫీలింగ్ కలుగుతుందన్నమాట. ఇవి నా దగ్గర ఈ ఎల్లో కలర్ అయితే 9 సంవత్సరాల నుంచి ఉంటుందండి ఈ చామంతి. వీటిని మనం జాగ్రత్తగా కనుక కాపాడుకోగలిగితే మనకి సంవత్సరాల తరబడి కూడా ఉంటాయి. కొన్ని మొగ్గలైతే ఇంకా పూర్తిగా విచ్చలేదు ఎల్లో కలర్వి. ఇచ్చిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు ఎల్లో కలర్ది మళ్ళీను. ఈ వైట్ అయితే చూడండి, వైట్ మధ్యలో ఎల్లో. ఇది మీకు మొగ్గలు ఉన్నప్పుడు చూపించానండి. ఇవి ఇప్పుడు పూస్తే కనుక అసలు ఎంత బాగున్నాయి అంటే ఇది ఒక బొటానికల్ గార్డెన్లో చూసినట్టుగా అనిపిస్తుందండి. అట్లా ఉన్నాయి అన్నమాట పువ్వులు. అది నేను ఏ కెమికల్స్ కూడా ఇవ్వకుండా మనం ఇంట్లో చేసుకునే వాటితోటే ఇన్ని పువ్వులు వస్తాయా అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుంది. అసలు చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈమె ఇట్లా చెప్తుంది ఇది ఒట్టిదేమో అనుకుంటారు, కానీ ఇది నిజమండి. నేను చేసే ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇట్లా ఇవ్వండి, మీకు కూడా ఇంతకంటే ఎక్కువ పోస్తాయి. ఎందుకంటే మాకు ఉన్న టెంపరేచర్ అనేది చాలా ఎక్కువ. మీకు అనుకూలమైన వాతావరణం కొంచెం టెంపరేచర్ కానీ తక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయండి. నాకు కానీ ఇంకా టెంపరేచర్ అనేది అనుకూలంగా ఉంటే మాత్రం ఇంకా విపరీతమైన పువ్వులు తోటల్లో వాళ్ళకి కూడా అసలు ఇప్పుడు చూసేదే రావు, ఇన్ని పువ్వులు రావు. ఇంకా ఇంతకంటే ఎక్కువ నేను పూయించగలను అనమాట. మాకు ఈ పొల్యూషన్ మూలాన ఇంకా నాకు తగ్గినాయనే నేను అనుకుంటున్నాను. ఇది చిట్టి చామంతి అండి. నేను కొమ్మలు పెట్టి తయారు చేశాను మొక్కలు. ఇవి ఇంకా పూర్తిగా అయితే విచ్చలేదు, కొన్ని పువ్వులు మాత్రమే విచ్చినాయి. రంగురంగుల చామంతులు మా తోటలో చూడండి. ఇది కుండీల్లో పెట్టానండి నేను. కొన్ని మొక్కలు, 2 మొక్కలు తీసి నేను కుండీలో పెట్టాను. కొన్నేమో చిన్న మన పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో కూడా పెట్టాను. అవైతే ఇంకా పూర్తిగా విచ్చలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్దండి ఈ చామంతి నా దగ్గర ఉన్నది. ఇది నేను బ్రతికించగలిగాను. దాని నుండి ఒక చిన్న వేరు మొక్క తీసి నేను ఈ కుండీలో పెట్టాను. దీన్ని బుట్ట చామంతి చేశానండి. చూడండి, ఒక్క మొక్క నుండి మనం చేసేదే బుట్ట చామంతి. ఎక్కువ మొక్కలు పెట్టి అట్లా వస్తే మనకి బుట్ట చామంతి అవ్వదు. అది మీకు చేసి చూపించాను కూడా నేను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా నేను 7 ఇంచ్ కవర్లో పెట్టుకున్న బుట్ట చామంతి మొక్కలండి. ఎన్ని రంగులు ఉన్నాయో. నేను మొత్తం 26 ఆన్లైన్లో కొన్న మొక్కలు పెట్టానండి. ఇది నేను నర్సరీ నుండి తెచ్చానని మాత్రం అనుకోబాకండి. ఇప్పుడు మీకు కావాలంటే నేను ఫుల్ వీడియో పెడతాను. నేను ఈ మొక్కలు ఎట్లా పెట్టింది మీరు చూడండి. ఈ బుట్ట చామంతి అనేది మనకి నర్సరీ మేళాలో ఒకే ఒక్కళ్ళు పెడతారండి స్టాలు.
ఇంకా వాళ్ళు తప్పించి ఇంకెవరు చెయ్యరు. ఇది నేను ట్రై చేశాను. కవర్లో కూడా వస్తుందా రాదా వాళ్ళకిలాగా అని చెప్పి చేశాను. అసలు ఎన్ని పువ్వులో చూడండి, దాని స్టెమ్ ఎంతలా ఉందో కూడా చూడండి మీరు. అసలు నేనే ఆశ్చర్యపోతున్నాను అనమాట. నెక్స్ట్ ఇయరు అసలు వాళ్ళకిలాగే లైట్ వెయిట్ తోటి నేను మీకు చేసి చూపించాలని చెప్పి అనుకుంటున్నాను. నేను ఇక నెక్స్ట్ ఇయర్ అయితే కనుక నేను అది తప్పకుండా చేసి చూపిస్తానండి. నా దగ్గర ఉన్నాయి మొత్తం కూడా ఎన్నుంటే అన్నీ చేస్తాను. అయితే ఇప్పుడు మొత్తం అన్నీ పూయలేదు, కొన్నే పూసినాయి. మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇది ఆన్లైన్ అడిగారు నన్ను. నేను వర్షాకాలంలో మీ అందరికీ తప్పకుండా చెప్తాను, వాళ్ళది వాట్సాప్ నంబరు పెడతాను. ఇదైతే నేను ఈ 4 సెంటీమీటర్స్ మొక్కేనండి వాళ్ళు పంపేది మనకి. నేను కొన్న వాటిల్లో 26లో ఒకటి ఈ బకెట్లో పెట్టానండి. అది ఎంత పెద్దదయ్యిందో చూడండి. ఇది బుట్ట చామంతి. అది ఒక్క మొక్క నుండి ఆ పక్కనున్న కొమ్మలు వచ్చి అన్ని పువ్వులు వచ్చినాయి. కవర్లో ఏమో అది చిన్న కవర్ కాబట్టి అంత ఎక్కువ అంటే వచ్చినాయి, కానీ ఇంత ఎక్కువ రాలేదు. ఇది ఒక బుట్ట చామంతి. ఇది చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్దేనండి. దీనికి ఆ ఎల్లో చూడండి, మధ్యలో కొంచెం బటన్ లాగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్వే నా దగ్గర ఉన్నాయి. ఈ Jumbo బుట్ట చామంతి మాత్రమే ఇప్పుడుది అండి. ఇది ఆ రేకలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ రేకలు మనకి డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా లాస్ట్ ఇయర్ మొక్కేనండి. నా దగ్గర ఇది కూడా ఉంది. అంటే అది ఇంకా పూర్తిగా విచ్చితే పువ్వు చాలా అందంగా ఉంటుంది అన్నమాట. లాస్ట్ ఇయర్వి కొన్ని నా దగ్గర ఉన్నాయండి, అవి పూసినవి మీకు చూపిస్తున్నాను. ఇది వైట్ మధ్యలో ఎల్లో చూసారా? ఇది మనకి ఇంతకు ముందు రోజుల్లో ఇది నాటు చామంతి ఉండేదండి. దాన్ని చక్కగా కట్టేవాళ్ళు గుత్తుల్లాగా, మధ్యలో గులాబీ పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇది మనకు కనపడట్లే. ఇది హైబ్రిడ్ అండి. ఇది లాస్ట్ ఇయర్దే నా దగ్గర ఉంది. అంటే పూస్తే కానీ తెలియదు మనకి. ఇప్పుడు మీరు చూసే ఈ ఎల్లో ఏంటంటే ఇవి మనకి బయట పూల మార్కెట్లో అమ్ముతారు చూసారా, ఆ ఎల్లో చామంతి అండి ఇది. ఇది లాస్ట్ ఇయర్దే. ఇది కూడా పువ్వులు బాగా వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ ఇయర్కి వీటినన్నిటినీ ఇంకా ఎక్కువ చేస్తాను నేను. ఇంకా లాస్ట్ ఇయర్వి కొన్ని ఇంకా అంత బాగా నేను చేయలేకపోయానని అనుకుంటున్నాను. ఈ ఆన్లైన్ కొలన వాటిని మాత్రమే బాగా చేయగలిగాను. ఇది కూడా మళ్ళీ ఇంతకుముందు ఉండేదండి. లైట్ రోజ్ కలర్ వస్తుంది దీనికి, వైటును పింక్ కలిసినట్టుగా ఉంటుంది. ఆ వైట్ కూడా వైట్ మధ్యలో ఎల్లో, అది మళ్ళీ ఉన్నది. ఇప్పుడు మీకు చూపించేదైతే ఇది పూర్తిగా విచ్చలేదు. ఇది కూడా నాకు డిఫరెంట్గానే ఉంది. అంటే చుట్టూ పెటల్స్ సింగిల్ పెటల్స్, మధ్యలో ఎల్లో అండి. ఇంకా పూయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను పూసిన తర్వాత చూపిస్తాను. చూడండి మా చామంతి వనం ఎట్లా ఉందో. మీరు నాకు ఇది నచ్చితే కనుక కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇట్లానే పెంచుకోండి. మీ తోటలో కూడా ఇన్నిన్ని పువ్వులు పూయించండి.